అందరికీ నమస్కారం పెందు నియోజకవర్గ జన సైనికులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఇరవై నాలుగో సంవత్సరం బ్రహ్మాండంగా గడిచింది ఇరవై ఐదో సంవత్సరం కూడా మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టఐశ్వర్యాలతో ఉన్నతమైన మంచి జీవితాన్ని నా ప్రసాదించాలని కోరుకుంటూ ఫస్ట్ తారీఖు నన్ను కలవటానికి వచ్చే పార్టీ నాయకులు అవచ్చు నా అభిమానులు అవచ్చు ఎవరైనా కూడా గతంలో లాగా బొకేలు దండలు తీసుకొచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోకండి ఏదైనా కూడా మనం ఇచ్చేది ఇతరులకు ఉపయోగపడే విధంగా ఏదన్నా స్కూల్ పిల్లలకు పంచే పుస్తకాలు పెన్సిల్స్ పెన్నులు లేదు అంటే చలికాలం పేదలకు ఇచ్చే పేదలకు ఇవ్వడానికి షాలు ఇలా ఇతర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలతో ఫ్రూట్స్ అయితే అనాథ పంచవచ్చు దండలు బొకేలు అయితే ఒక రోజుతో పాడైపోయి వస్తువుని మాత్రం అనవసరంగా మీ డబ్బులు వృత్తాలు చేసుకోవద్దు అని చెప్పి వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ ఎవ్వరూ కూడా ఆ విధమైన దండలు బొక్కలతో మాత్రం వద్దని చెప్పి కోరుకుంటూ సదా మీ అభిమాన పాత్రుడు మీ ఎమ్మెల్యే పెంచుకో